Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఇది డే 5లో అండి. డే 5 మేము సండే రోజు అల్పికి వెళ్ళాము. ముందు సాటర్డే రోజు డే 4లో గురువాయూర్ నుంచి వంట మధ్యలో వంట చేసుకొని తిన్నాం కదా. వంట చేసుకొని తిన్న తర్వాత నైట్కి ఎక్కడికి వెళ్ళామంటే హల్పి వరకు నిన్నటి వీడియోలో పెట్టాను. ఇది next day Sunday 5 day 5లో Sunday అనమాట. ఆ రోజు వచ్చేసి హల్పీలో మేము హౌస్ బోటింగ్కి వెళ్ళాలనుకుంటున్నాము. మేము నైట్కే హౌస్ బోటింగ్ అన్నీ కనుక్కొని బుక్ అయితే చేసుకున్నాము. 12 నెంబర్స్కి హౌస్ బోటింగ్. అక్కడ అన్ని నెంబర్ ఇచ్చారు. అక్కడ వాళ్ళకు బోటింగ్ వాళ్ళకు ఫోన్ చేసి అన్నీ మాట్లాడుకున్నాము. రేటు 12 నెంబర్స్కి ఏమేమి ఎట్లా అనేసి అన్నీ కనుక్కొని మేము వెళ్ళిన రోజు నైటే బుక్ చేసుకున్నాము హౌస్ బోటింగ్ అయితే. నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు డే 5 అనమాట. మేము టూర్ వెళ్ళిన డే 5 తర్వాత వచ్చేసి సండే 11కి అయితే రమ్మని చెప్పారు. టిఫిన్కి అయితే వెళ్తూ ఉన్నాము అక్కడికి. హోటల్ అక్కడ నుంచి హోటల్ నుంచి బయలుదేరి టిఫిన్ చేయాలి కదా. మేము రూమ్ నుంచి వెళ్ళి అక్కడ టిఫిన్కి అయితే వెళ్ళాము.
రోహిణి, ఏం తింటున్నావు? ఏం తింటావే?
మైసూర్ పాకు.
మైసూర్ పాక్ తింటున్నా. టిఫిన్ మైసూర్ పాక్. మీరు ఎవరైనా తింటారా మైసూర్ పాక్ కొత్తగా? మేమైతే మైసూర్ పాక్ తింటున్నాం. కేరళ వచ్చి
అంతేనా?
మైసూర్ పాక్ కోసమే కేరళ వచ్చి.
మంచిగా ఉన్నాయి ఇక్కడ, మనలాగానే ఉన్నాయి.
ఏం తింటారు?
నేనేం తింటా? మైసూర్ పాక్ తింటా. నేను ఓడే తింటా.
మైసూర్ పాక్ తింటావు.
ఎప్పుడైనా తినండి మమ్మీ.
మీరేం తింటారు కవిత?
ఆ పిల్లాన్ని తిను, వాళ్ళ సంగతి తెలిసిపెట్టు.
పూరి.
పూరి.
చారుంది ఎట్లే.
ఒక పూరి, ఒక పూరి, ఒక దోశ.
ఇబ్రాహిం ఏం తింటున్నావు?
మసాలా దోశ.
పూరి పూరి పూరి.
పూరి. ఆనియన్ దోశ.
చిన్న పెట్టు, నువ్వు పెట్టు.
చపాతీ తేలేదు ఇంకా.
మీరు చపాతి చెప్పిండ్రా?
ఇది చపాతీ ఏం కాదు, ఇది పూరి. ఆమెకు రాలే.
చట్నీ. కప్పుకోమని చెప్పు. కప్పుకోడా?
వాళ్ళొక్కని కలపండి రాసేది.
చూశారు కదా ఎంత గోలగోలగా మా టిఫిన్ అయిపోయిందో. ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు అక్కడ రూమ్ చెక్అవుట్ చేసి హోటల్కి అయితే వెళ్ళాము. అక్కడ హల్పీలో ఎవరికి నచ్చింది వాళ్ళు టిఫిన్ చేసేసి మసాలా దోశ, కోన్ దోశ అని, తర్వాత పూరి, ఎవరికి నచ్చింది వాళ్ళైతే తిన్నాము. తినేసి బోటింగ్ దగ్గర అయితే వెళ్ళాము. అప్పటికి 11 అయితే అయిపోవచ్చింది. మన బోటింగ్ దగ్గరికి వచ్చాము. వచ్చి వాళ్ళకు కాల్ చేసాము. అక్కడ కాల్ చేస్తే అబ్బాయి వచ్చాడు. మేము బుక్ చేసుకున్న బోటింగ్ అబ్బాయి అయితే వచ్చాడు మా దగ్గరికి. అక్కడికి వచ్చి బోట్ దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. మనం బుక్ చేసుకున్న బోట్ అయితే ఈ విధంగా ఉందండి. హౌస్ బోటింగ్ చాలా బాగుంది, చాలా ఎంజాయ్ అనిపించింది, చాలా కొత్త అనుభవం అనిపించింది చాలా. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి 3 బెడ్రూమ్స్ ఉన్నాయి, బెడ్లు, 2 అటాచ్ బాత్రూమ్స్, చాలా బాగుంది. కిచెను అన్నీ వచ్చి చాలా నీట్గా పెట్టుకున్నారు వాళ్ళు. 3 బెడ్రూమ్లు వచ్చినాయి, 3 బెడ్రూమ్లు ఉన్నాయి, పైన కూడా ఉంది. మళ్ళీ తర్వాత వచ్చేసి మేము ఎక్కువ కిందనే, మొత్తం కిందనే ఫెన్ చేసాము, పైనకి అయితే వెళ్ళలేదు. లాస్ట్లో వెళ్ళి పైనకి వెళ్ళి వీడియో తీసుకొచ్చాను అంతే. మా ఫ్రెండ్స్ అయితే ముందు బోటింగ్ వెళ్ళంగానే, లోపలికి వెళ్ళంగానే పైన కూడా వెళ్ళొచ్చారు వాళ్ళు. నేనైతే వెళ్ళలేదు, లాస్ట్లో వెళ్ళాను. ఇక్కడ చూడండి మనం సరాసరి అన్ని వీడియో తీసుకుంటా కిచెన్లోకి అయితే వచ్చేసాము. వాళ్ళు హాయ్ అయితే చెప్తా ఉన్నారు వీడియో తీస్తూ ఉంటే. ఇక్కడ ఏం చేస్తున్నారు అనేసి వీడియో తీశాను. చికెన్ అవుతుంది అప్పుడు మనం వెళ్ళినప్పుడు చికెన్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఫిష్ కలిపి పెట్టారు. ఒక్కొక్క ఫిష్ అలాగే ఇచ్చారు, ఒకరొకరికి ఒక ఫిష్. మేము 12 మెంబర్స్ కాబట్టి 12 ఫిషెస్. తర్వాత ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టారు వాళ్ళు. తర్వాత ఈ విధంగా ఉంది కిచెను, మిల్లన్ వాటరు. తర్వాత వచ్చేసి కిచెన్ అయితే చాలా నీట్గా ఉంచుకున్నారు వాళ్ళు బోట్లో అయితే. నేను ఇదివరకు అయితే బోట్లో అయితే టీవీలో అట్లా వీడియోస్లల్లో చూసేదాన్ని. ఇక్కడ welcome juice అయితే ఇచ్చారు. వెళ్ళంగానే welcome juice ఇచ్చారు. ఫస్ట్ వెళ్ళంగానే జ్యూస్ పెట్టారు అక్కడ డైనింగ్ టేబుల్ మీద. నేనైతే ముందు వీడియో తీసుకొద్దామని వెళ్ళాను. ఫస్ట్గా జ్యూస్ అయితే నేను తీసుకొని కొంచెం కూల్ కూల్గా ఉంది, అప్పటికి కొంచెం ఎండగా అనిపించింది. నేనైతే తీసుకొని తాగుతూ ఉన్నా. ఫస్ట్ వాళ్ళందరూ పైకి వెళ్ళారు, అందుకనేసి నేను కూల్ డ్రింక్స్ తీసుకొని తాగుతున్నా, చూద్దాం టేస్ట్ అనేసి. బాగుంది జ్యూసు, మ్యాంగో జ్యూసు అంటే అది ఏంటి మన మ్యాంగో ఫ్రూట్ అట్లా ఉంటుంది కదా, ఆ విధంగానే అదేనండి. సారీ గుర్తుకు రావట్లేదు జ్యూస్. నేను ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగను కాబట్టి అందుకే అంత గుర్తుకు రాదు. నేను కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగను, అందుకనేసి ఇక్కడ చూడండి అందరం ఇలా ఈ విధంగా అనుకొని అయితే తాగుతూ ఉన్నాం. ఫస్ట్ ఒక వీడియో ఫొటోస్, ఎందుకంటే ఆనందమే ఆనందం బోట్లోకి వెళ్ళినాక, ఎందుకంటే కొత్త అనుభవం అన్నట్టు, అందరం ఫస్టే అన్నట్టు, ఎవరూ ఎక్కలేదు ఇదివరకు అయితే, అందరం ఫస్ట్గానే ఎక్కాము. అక్కడ welcome juice తాగేసి తర్వాత వీడియోసు ఫొటోసు చాలా వీడియోస్ తీసుకున్నాం, చాలా ఫొటోస్ తీసుకున్నాం. అవన్నీ అయితే మన వీడియోలో అయితే పెట్టలేదు, ఎందుకంటే చాలా డ్యాన్సులు చేసాము. అవన్నీ మన వీడియోలో పెట్టడానికి అయితే కుదరదు, ఎందుకంటే వాయిస్ ఏమి ఇయ్యలేము కాబట్టి ఎక్కువ డ్యాన్సులు అయితే పెట్టలేదు. కొంచెం యాడ్ చేశాను డ్యాన్సులు. ఇక్కడ సోఫా ఉంది, అక్కడ అందరము వెళ్ళంగానే ఆ విధంగా జ్యూస్ తాగేసి ఇక్కడ జ్యోతి సిస్టర్ నేను ఆ విధంగా చూసేని అక్కడ అందాలన్నీ చూస్తూ ఉన్నాము, ఎట్లా ఉంది ఏంటి అనేది. చుట్టూ కొబ్బరి చెట్లు, వాటరు, సీన్స్ చాలా బాగున్నాయి. బోట్లు ఎక్కడ చూసినా బోట్లు కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఈ విధంగా ఇదిగోండి, ఇది కూడా హౌస్ బోటింగే అనమాట. ఇవన్నీ అవే. తర్వాత ఇంకా హోటళ్ళలో చెప్పి పెడతారేమో వాళ్ళు, మనకైతే ఫోన్ నెంబర్ అయితే ఇస్తారు బోటు వాళ్ళది. మనం ఏ హోటల్కి వెళ్ళినా మనము రూమ్ తీసుకుంటాం కదా, అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్పి నెంబర్ అయితే ఇస్తారు. మనకంత శ్రమ పడే అవసరం ఏమీ ఉండదు. తర్వాత వచ్చేసి మేము 11 నుంచి 5 వరకు అయితే తిప్పాడండి వాటర్లో బోటింగ్. తర్వాత మేము చిన్న బోట్లు కూడా ఎక్కాము, అవి 300 పడ్డది మాకు వచ్చేసి. ఇక్కడ చూడండి అందరూ అయితే ఇక్కడ సిప్పు కూడా నడుపుతూ ఉన్నాము మేము వచ్చేసి. ఈ విధంగా పక్క వాళ్ళు అందరూ హాయ్ అయితే చెప్తా ఉన్నారు. మేము హాయ్ చెప్తే వాళ్ళు, వాళ్ళు చెప్తే మేము ఇట్లా హాయ్ చెప్పుకుంటా, తర్వాత చూసుకుంటా డ్యాన్సులు చేసుకుంటా. డ్యాన్సులు అయితే చాలా బాగా మస్తు టైం చేసామండి డ్యాన్సులు. డెక్కు పెట్టుకొని అందులో డెక్కు అన్నీ ఉన్నాయి, సాంగ్స్ పెట్టుకొని అయితే మస్తు ఎగిరారు అందరూ. తర్వాత వచ్చేసి పోయే కొద్దికి సీన్స్ అయితే చాలా చాలా బాగుంటున్నవి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ బోటింగ్ ఆయన దగ్గరికి వెళ్ళి మేము బోట్ నడుపుతామని చెప్తే అబ్బాయి లేసి ఇచ్చాడు నడపండి అని చెప్పి. అంత పెద్ద ప్రాబ్లం అనేది ఏముండదు, మా అబ్బాయి పక్కనే ఉన్నాడు మేము నడుపుతూ ఉంటే. తర్వాత వచ్చేసి ఇక్కడ షార్ట్ వీడియో కోసం అయితే అమ్ములు అయితే చిన్న వీడియో తీసింది. ఎందుకంటే మేము అన్ని కూల్ డ్రింక్స్ తాగేటప్పుడు అప్పుడు షార్ట్ వీడియో కోసం కొంచెం వీడియో తీయమ్ము అంటే అన్నీ మళ్ళీ తీసుకొచ్చింది. నేను ముందుగా చూపాను కదా. తర్వాత ఇదిగోండి అమ్ము అయితే పైకెక్కి కూడా ఫస్ట్ వెళ్ళంగానే పైకెక్కి కూడా తీసుకొచ్చింది. పైన అయితే ఈ విధంగా ఉంది చైర్స్. తర్వాత ఈ విధంగా రూమ్ అయితే లేదు, చిన్నగా ఉంది రూము. మళ్ళీ పడుకోవడానికి నైట్ కూడా జర్నీ చేస్తారు కదా షిప్లో, నైట్ కూడా ఉంటారు. తర్వాత నైట్ వెళ్ళే వాళ్ళు నైట్ వెళ్తారు. అందుకే మేమైతే డే వెళ్ళాము. తర్వాత అవన్నీ తీసాకైతే కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. ఫొటోస్ నేనైతే వీడియోసే చాలా, మా ఫ్రెండ్స్ అయితే ఫొటోస్ అయితే చాలా చాలా దిగారు. అక్కడ అబ్బాయి అయితే ఏదో చెప్తా ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఇక్కడ వాటర్ అయితే చాలా ఎక్కువనే ఉన్నాయి ఫ్లోలో. తర్వాత వచ్చేసి ఇక ఎంత గోల గోల. ఇదిగోండి మేము సిప్ నడిపామని చెప్పాం కదా, సిప్ అయితే ఈ విధంగా నడిపాడు. ఆ అబ్బాయి అయితే పక్కనే ఉన్నాడులేండి, మనకు అంత భయం ఏమీ లేదు. కొంచెం ఎక్కువ తిప్పొద్దు అంతే. కొంచెం ఆ అబ్బాయి పక్కనే ఉన్నాడు కాబట్టి మనకంత భయం ఏమి లేదు. ఇక్కడ నేను నడిపిన తర్వాత మా వారు కూడా నడుపుతూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి అందరూ నడిపారు, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ నడుపుకుంటూ ఫొటోస్ వీడియోస్ అయితే దిగారు. తర్వాత వచ్చేసి చాలా చాలా, ఎందుకంటే పొద్దంతా వాటర్లోనే జర్నీ మనది. ఆ రోజంతా సండే చాలా ఎంజాయ్ చేశారు అందరూ. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగా అనిపించింది. ఆ వాటర్లో చాలా చాలా బోటింగ్ అయితే చాలా బాగా మన ఇంట్లో ఉన్నట్టుగానే ఉంది. వాష్రూమ్లో అయితే చాలా నీట్గా ఉన్నాయి. తర్వాత ఇదిగోండి మళ్ళీ కాసేపు అయినాక వెళ్తే ఇక లంచ్ టైం, మెల్లగా లంచ్ టైం కావస్తుంది. అందుకనేసి ఫిష్లు అయితే ఏంపుతూ ఉన్నాడు అతను. ముందుగా అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టారు ఫిష్లు. తర్వాత ఇక్కడ చూడండి ఫిష్లు అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టారు కదా, ఇక్కడ అన్నీ ఏంపుతూ ఉన్నారు. లంచ్ టైం కావస్తుంది. ఇక్కడ రైతా చేశారు, రైతా ఇచ్చారు, మళ్ళీ ప్లెయిన్ పెరుగు ఇచ్చారు, ఒక చట్నీ, అవన్నీ. లంచ్ అయితే భలే బాగా పెట్టారు. మేము హైదరాబాద్ స్టైల్లో కావాలని చెప్పాము, హైదరాబాద్ స్టైల్లోనే చేశారు రైస్ అన్నీ. ఎందుకంటే అక్కడ రైస్ బాగా లేకుంటే అంట మన రైసే పెట్టారు. అంటే మన ఏరియా చెప్తే మన ఏరియాకు తగ్గట్టుగానే చేస్తారంట వాళ్ళు, అదే చెప్తా ఉన్నారు అక్కడ. మేమైతే హైదరాబాద్ అని చెప్పాము. హైదరాబాద్ అని చెప్పంగానే మన రైస్ వండారు. తర్వాత మనకు నచ్చినట్టుగానే చేశారు, కొంచెం స్పైసీగా అని చెప్పాము. చాలా బాగా చేశారు. చికెన్ మన ఇంట్లో లాగానే ఉంది. చికెను ఫిష్లు అన్నీ వచ్చేసి అక్కడ మిర్చి చూడండి, చాలా కారం ఉంటాయి, చిన్న మిర్చి. తర్వాత ఇక్కడైతే వంటలన్నీ అయిపోవచ్చాయి. ఇదిగోండి కిచెన్ కబోర్డ్స్ కానీ నీట్గా ఉంది. దట్టి దట్టిగా పెట్టుకోలేదు వాళ్ళు, చాలా నీట్గా పెట్టుకున్నారు. రైస్ అయ్యింది ఇక్కడ, మంచిగా పుల్లు పుల్లుగా వండారు మన ఇంట్లో వండుకున్నట్టుగానే. తర్వాత వచ్చేసి ఇంకా లంచ్ టైం అవుతూ ఉందనేసి అక్కడ అన్నీ రెడీ అయినవి. మేము ఇక తర్వాత డ్యాన్స్లు వేసామని చెప్పాం కదా, డ్యాన్సులు, ఆటలు, పాటలు, అంతాక్షరులు. తర్వాత మళ్ళీ అక్కడ సాంగ్స్ బంద్ చేసుకొని మేము పాడుకుంటా మళ్ళీ డ్యాన్సులు. ఆ విధంగా అయితే ఎవరికి వచ్చినట్టు వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళమైతే ఆడుకున్నాము. ఈ విధంగానే చేయాలి, ఆ విధంగానే చేయాలనేసి ఏం లేదు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, అంతే కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే చాలా ఎంజాయ్ చేసాము. ఆ రోజు వచ్చేసి చాలా హ్యాపీ, అందరికీ చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది చాలా. ఎందుకంటే ఫస్ట్ టైం ఎక్కాం కాబట్టి ఒక డే అంతా అట్లా ఎంజాయ్ చేసాం కాబట్టి. ఇంకా తర్వాత మేమైతే అన్ని టెంపుల్స్ కూడా పెట్టుకోలేదు, ఒక నాలుగైదేమో టూరిజం పెట్టుకున్నాము. ఇంకా టెంపుల్స్ అన్నీ ఉన్నాయి, ఎంజాయ్మెంట్ ఉంది, తర్వాత టెంపుల్స్ ఉన్నాయి మన మన టూర్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మన ఫ్రెండ్స్ అయితే ఫస్ట్ చిన్న బోట్లో అయితే వెళ్తూ ఉన్నారు. అదైతే చాలా ఫ్లోలో వెళ్ళిపోతుంది, చాలా ఫాస్ట్గా. తర్వాత ఇక్కడ ఫస్ట్ మేము రామని చెప్పాము, నేను సరస్వతి అక్క, అక్కడ రోహిణి, జ్యోతి సిస్టర్, తర్వాత అమ్ము, కవిత, ఇంకా రోజీ వాళ్ళ పాప వాళ్ళు అయితే వెళ్ళారు ఫస్ట్. కానీ వాయిస్ అనుకోకుండా తీసేసాను, భలే గోలగోలగా వెళ్ళారు వాళ్ళు ఫస్ట్ కదా, చాలా హ్యాపీగా వెళ్ళారు అన్నట్టు. అది అనుకోకుండా వాయిస్ తీసేసాను నేను, పెడదాం అనుకున్న వాయిస్ తీసే టక్కున అనేసి తీసేసాను. కాకపోతే వాళ్ళు చాలా గోలతో వెళ్ళారనమాట వెళ్ళేటప్పుడు. తర్వాత తాళ్ళు అయితే మనం ఎక్కడివక్కడే కట్టి ఉంటాయండి మనం అనుకుంటాము, కానీ పెద్ద బోటింగ్ మేము హౌస్ బోటింగ్లో కూడా ఎక్కడ తాళ్ళు అక్కడే కట్టి ఉంచుతారు. కాకపోతే చూసినాక అర్థమైంది, ఓహో ఈ విధంగా తాళ్ళు కడతారా అనేసి. ఇదిగోండి వాళ్ళైతే వెళ్ళిపోయారు చిన్న బోటింగ్, ఒకరొకరికి 300 అది వచ్చేసి. తర్వాత ఇది వచ్చేసేమో మాకు 1250 ఏమో పడ్డది ఒక్కరికి వచ్చేసి హౌస్ బోటింగు. అక్కడ తక్కువనే అనిపించింది, ఎందుకంటే లంచ్ welcome juice ఇచ్చారు, లంచ్ మంచిగా పెట్టారు, సాయంత్రం స్నాక్స్ టీ ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు, అందుకనేసి తక్కువనే అనిపించింది. ఇక తర్వాత ఫస్ట్ మేము కొంచెం భయం అనిపించింది, రాము చెప్పాము నేను సరస్వతి.
బాయ్ Happy journey. Anil లేవు, మేము పోలేము, బాయ్ బాయ్ చెప్పు. గట్టి పట్టుకోండి. బాయ్. అక్క కూడా బాగా ఎంజాయ్ చేయాలని ఉంది.
ఈడెక్కి మొత్తం
ఆయన ఇప్పుడే ఫోటో తీస్తుంది మనకేం. అవును, మధ్యలో తీసేస్తారు డ్రెస్ కూడా అది. బాయ్.
పెద్దోళ్ళు.
నేను నీ జేబులో ఎందుకు పెట్టినా? సేపు ఉంటాం అనే కదా.
వాళ్ళు కూడా అంత అల్లరిగానే వెళ్ళారు. కాకపోతే అది వాయిస్ తీసేయొద్దనుకున్న పోయింది టక్కున. తర్వాత వచ్చేసి ఇక్కడ లాస్ట్ లంచ్ టైం అవుతుంది. మేము డ్యాన్సులు, తర్వాత చిన్న బోటింగ్ అయితే చాలా ఎంజాయ్ అనిపించింది. ఫస్ట్ కొంచెం భయం వేసింది, తర్వాత అందులో వెళ్తుంటే చాలా ఎంజాయ్గా అనిపించింది, చాలా ఇదిగా అనిపించింది. చాలా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం చిన్న దాంట్లో కూడా. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఎక్కడెక్కడ తాళ్ళు కడతారని చెప్పాను కదా, ఈ విధంగా అయితే తాళ్ళు కట్టి ఉంచుతారు. అక్కడ మనం లోపలికి వెళ్ళిన కూడా ఆ విధంగా తాళ్ళు కట్టి ఉంచారు. ఆ బోటుకైతే ఇక్కడ లాస్ట్కు మళ్ళీ పంట పొలాలు ఉన్నాయి, వాటరు అక్కడికైతే తీసుకొచ్చి అలా తాళ్ళు కట్టి ఆపారు లంచ్కు మధ్యలో
ఇది వద్దు కదా.
రైతా,
రాకుండా. తర్వాత ఇక్కడ
సాంబార్, ఆలు, క్యాబేజీ,
రెండు తెచ్చిన, మూడు, ఒకటి కోకో, ఒకటి థమ్స్అప్,
రైతా, రైస్ బాగుంది, పొడి పొడిలాడుతూ, ఫిష్, చికెన్.
ఏద్దా స్వీట్. అంతే. సో సోఫా దగ్గర అక్కడ జరిపేసి పెట్టుకొని అలా ఏదంటే అలా కూర్చో. జాగ్రత్త నాన్న.
నేనే జరిపిన కాళ్ళ.
ఇదిగోండి మన లంచ్ చూసేసారు కదా. లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ అంటే నేనైతే కొంచెం ఇలా పడుకున్నాను. తర్వాత వచ్చేసి మళ్ళీ కొంచెం డ్యాన్సులు అవి ఇవి తిన్న తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని, జ్యోతి సిస్టర్ అయితే ఎక్కడున్నావే అక్క అని వెతుకుతూ ఉంది. నేను ఇక్కడున్నానే రా అని చెప్పాను. వస్తానుండు చేయి కడుక్కొని, నేను ముందుగా తిని వెళ్ళాను. తర్వాత ఇంకా ఆమె చేతి కడుక్కోలేదంటే చేతి కడుక్కొని వస్తా అక్క అని చెప్పింది. ఇక్కడ ఉన్నానని వెతుకుతూ ఉంది లావణ్య అక్క ఇక్కడ వెళ్ళిందని. తర్వాత వచ్చేసి ఇక్కడైతే మళ్ళీ ఇంకా మళ్ళీ ఆటలు పాటలు మళ్ళీ ఫొటోస్. ఇక్కడ పైకి వచ్చాము. నేను పైకి రాలేదు కదా ఫస్ట్ మార్నింగ్ నుంచి, అప్పటికి 4 అయితే అవుతుంది. అప్పుడు నేను పైకి ఇదిగోండి ఇక్కడ రూమ్ లాగా మళ్ళీ పైన కూడా ఈ విధంగా పడుకోవచ్చు. నైట్ బోటింగ్ వాళ్ళు నైట్ కూడా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు కొందరు. ఆ విధంగా నైట్ కూడా అక్కడ పడుకోవచ్చు, చాలామందే పడుకోవచ్చు. పైన కూడా కింద అయితే 3 బెడ్రూమ్లు ఇచ్చాడు. చాలా బాగుందండి బోటింగ్. ఎవరైనా ఎక్కనోళ్ళు ఉంటే ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు ఈ చాయిస్ ఉంటే బోటింగ్ వెళ్ళండి, చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే చాలా మేము డ్యాన్స్లు అవన్నీ చేస్తుంటే పక్క బోటు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మా డ్యాన్స్లు అవి చూసేసి. తర్వాత వేరే వేరే కొందరైతే డ్యాన్సులు చేస్తూ ఉన్నారు, కొందరేమో గమ్ము కూర్చొని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, సీన్స్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు చూసుకుంటా. ఇక్కడ మేమైతే ఇక తర్వాత వచ్చేసి ఇక వెళ్ళే టైం అవుతుందనేసి మళ్ళీ కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగారు అందరూ. ఇక్కడ కవిత మణి వాళ్ళిద్దరు తల్లి కొడుకు అయితే ఫొటోస్ దిగారు పైన. తర్వాత వచ్చేసి మేము కూడా దిగాంలేండి, నేను అందరం దిగాం మళ్ళీ పైకి వెళ్ళి కూడా. తర్వాత వచ్చేసి ఇదిగోండి సీన్స్ అయితే చుట్టూ చుట్టూరుగా అయితే కొబ్బరి చెట్లు అవన్నీ అయితే కేరళ అంటే కొబ్బరి చెట్లు అంటే వినడమే కానీ చూడలేదు కదా మనము. ఇప్పుడైతే చూసేసాము. మొత్తం కొబ్బరి చెట్లే ఉన్నాయి కేరళ అంతా. చాలా బాగా అనిపిస్తుంది ఆ కొబ్బరి చెట్లను చూస్తూ ఉంటే. చల్లగా కూడా ఉంది ఆ కొబ్బరి చెట్ల నుంచి. తర్వాత వచ్చేసి సాయంత్రం ఇంకా 4:30 కావస్తుంది. ఇక స్నాక్స్ ఇచ్చాడు, టీ పకోడా అయితే ఉల్లిపాయ పకోడా అయితే చాలా టేస్ట్గా ఉంది. ఎందుకంటే ఇట్లా కొంచెం ఇట్లా గారెల టైప్ వేసాడు ఉల్లిపాయ పకోడాని. టీ ఇచ్చిన తర్వాత ఇక మనం వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. మన బోట్లో నుంచి పక్క బోట్లోకి వచ్చి బయటికి రావాలి. వాళ్ళదైతే కిచెన్ పెద్దగా ఉంది, వేరే బోట్లోకి వెళ్ళి వస్తుంటే వాళ్ళ కిచెన్ పెద్దగా ఉంది. కాకపోతే మేము ఎక్కిన బోట్ అంతా మంచిగా అనిపించలేదు, పెద్దగా ఉంది కిచెను అవన్నీ కానీ అంత మంచిగా అనిపించలేదు. ఇక్కడ ఇదిగోండి పక్క బోట్ ఇది. మన బోట్లోకి వెళ్ళి పక్క బోట్లోకి వచ్చి బయటికి రావాలి. ఈ విధంగా ఉంది ఎంట్రన్స్లో వేరే బోటింగ్లో అయితే. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇంకా అయిపోయింది.
ఆహా, వాటర్లో అది కాదు,
ఇక్కడ బాబు
హాయ్ చెప్పు.
50,000 వచ్చినా 80,000.
హాయ్. మీ బాబే కదా మనం తీసుకొచ్చింది లాస్ట్.
అదే మనది.
हाँ, नेक्स्ट गेस्ट आएगा। नहीं आता, वो क्लीन करने को बोला।
నైట్కి ఇంకొకరు ఉన్నారని చెప్తా ఉన్నారు. తర్వాత నైట్కి బుక్ అయిపోయిందని చెప్తా ఉన్నాడు అబ్బాయి. తర్వాత అబ్బాయికి బాయ్ చెప్పేసి అయితే వచ్చేసాము. మళ్ళీ మనం ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తామో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూసేయండి. వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ చేయండి మన వీడియోస్కి వచ్చేసి. తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాము, మళ్ళీ నైట్ డిన్నర్ ఏం చేసాము, తర్వాత ఒక హోటల్ దగ్గర మళ్ళీ టీ తాగాము బయటకు వచ్చిన తర్వాత. మళ్ళీ నైట్కి అయితే చపాతీ ఆమ్లెట్ అయితే తిన్నాము ఒక దగ్గర, అక్కడ కూడా బాగుంది. ఆ రోజు అన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఎవరికి నచ్చింది వాళ్ళు తిన్నారు.
ఏం తింటున్నావు ఇబ్రాహిం?
నూడిల్స్,
నూడిల్స్. ఏం నూడిల్స్?
Egg noodles.
Egg noodles తింటున్నావా? అమ్మా, మధ్యాహ్నం ఏం తిన్నావు?
మధ్యాహ్నం రైస్, అదే రైస్.
రైస్. కర్రీస్?
ఆ కర్రీస్ బాగానే ఉన్నాయి కానీ రైస్ బాగాలేదు.
అవునా? ఏం కర్రీ ఇచ్చిర్రు?
గోబీ పువ్వు పెట్టిండు, ఇంత పప్పు, ఆలుగడ్డ పప్పు, అది కూడా గడ్డ గడ్డనే పెట్టిండు. తినబుద్ధి కాలే, సగం తిన్నా.
ఇక్కడ మా డ్రైవరు ఇబ్రాహింని అడుగుతున్నా ఏం తిన్నావు ఆఫ్టర్నూన్ అంటే చెప్తా ఉన్నాడు. కూరగాయలు బాగానే ఉన్నాయి, రైస్ బాగలేదని చెప్తా ఉన్నాడు. తర్వాత అప్పుడప్పుడు ఇబ్రాహింని కూడా ఏం తిన్నావు ఏంటి అని అడుగుతూ ఉన్నాం రండి. ఎప్పుడైనా అడుగుతాము, కాకపోతే మన వీడియోలో అడుగుతున్నాను. ఇక్కడ మళ్ళీ నైట్కు అక్కడ ఇబ్రాహిం అయితే ఏదో తింటున్నా నూడిల్స్ ఏదో మా ఫ్రైడ్ రైస్ అని చెప్పాడు. మేమైతే చపాతీలు బాగున్నాయి ఆ రోజు, చపాతీలు ఆమ్లెట్ అయితే తీసుకున్నాము నేను మా వారు. తర్వాత జ్యోతి సిస్టర్ వాళ్ళు కూడా అందరు చపాతీ ఆమ్లెట్ తీసుకున్నారు ఆ రోజు. ఆ రోజంతా లంచ్ బాగానే ఉంది, బోట్లో బాగుంది. ఇక్కడ నైట్ కూడా చపాతీ, రెండు రెండు చపాతీలు ఆమ్లెట్ అయితే తీసుకున్నాం మేము. కాస్ట్ అయితే ఎక్కువనే ఉంది. కాకపోతే అక్కడ నుంచి మళ్ళీ మేము డిన్నర్ తర్వాత ఎక్కడికి వెళ్ళాము నెక్స్ట్ వీడియోలో చూసేయండి. హోటల్కి వచ్చే వరకు అయితే పెట్టాను. మేము మళ్ళీ ఆ రోజు అలెప్పీ నుంచి హోటల్కి అయితే వచ్చాము. ఇది హల్పీలో బోటింగు అదంతా. గురువాయూర్ నుంచి హల్పీకి ముందు రోజు నైట్ వచ్చి అక్కడ స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ సండే రోజు అయితే డే 5లో సండే ఇదంతా. తర్వాత వచ్చేసి మళ్ళీ మండే రోజు ఎక్కడికి వెళ్తాము అనేది చూసేయండి. మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. అక్కడ హల్పీ నుంచి బయలుదేరి మళ్ళీ మనం నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికైతే నైట్కే చేరుకుంటున్నాంలేండి. మళ్ళీ ఆ రోజు ఎక్కడికి వచ్చాము అనేది నెక్స్ట్ రేపటి వీడియోలో చూసేయండి. రేపటి వీడియో కూడా పెద్ద టెంపులే అది. తర్వాత ఇక ఇదిగోండి హోటల్కి అయితే వచ్చేసాము. కొంచెం ఆటో వాళ్ళకు వాళ్ళకి తెలిసి ఉంటాయి మనకు హోటల్ ఎక్కడ ఉందో అవన్నీ చెప్తారు అడిగితే. తర్వాత వచ్చేసి ఇక్కడ హోటల్కి అయితే వచ్చేసాము. హోటల్కి వచ్చి మళ్ళీ హోటల్లోకి వచ్చి అయితే అప్పటికి టైం అంతగా ఎక్కువనే అవుతుందిలేండి. ఎక్కడికి వెళ్ళినా కూడా 11, 11:30, 12 ఆ టైం అయితే అవుతుంది. ఎందుకంటే మనం జర్నీ కాబట్టి కొంచెం దూరం దూరమే ఉన్నాయి కాబట్టి హోటల్కి అయితే వచ్చేసాము.